అవును బాస్ ఆ రంగయ్యని మీరు ఎలాగైనా రక్షించాలి అసలు ఆ రంగయ్య ఎవరు మా ఇంటి దగ్గర ఉండే టాక్సీ డ్రైవర్ మనిషి ఎంతో మంచివాడు అమాయకుడు చెయ్యని నేరానికి అన్యాయంగా జైలు పాలయ్యాడు అతని మీద ఆధారపడ్డ అతని కుటుంబమంతా చాలా బాధపడుతున్నారు బాస్ మీరు ఎలాగైనా రక్షిస్తే వాళ్ళ కుటుంబానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు అలాగే సీత ఈ కేసు నేను టేకప్ చేస్తాను నేరస్తుల్ని శిక్షించడమే కాదు అమాయకుల్ని రక్షించడం కూడా న్యాయవాదుల బాధ్యత కర్తవ్యం ఇట్స్ మై డ్యూటీ రంగయ్య తప్పు చేయని వాడు దేనికి భయపడక్కర్లేదు నీకు జరిగింది ఏమిటో చెప్పు చెబుతాను బాబు చెబుతాను బెస్తపేటలో ట్యాక్సీ పెట్టు కూర్చున్నాడు ఇంతలో పెద్ద మనిషి చేపల గంపీలో పెట్టించి ట్యాక్సీ ఎక్కి కూర్చున్నాడు స్టాప్ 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 వెనకాల్ డికి てる ఈ చాప్రల కంపెయానివర్ది నాది కాదు సార్ టాక్సీలో వచ్చిన వారిదండి అలాగా అయ్యారా చాలా తెలివి మీరిపోయారా మీరు నాకేం తెలియదు సార్ టాక్సీలో ఉన్న పెద్ద మనిషిదేనండి టాక్సీలు ఎవరు లేరు సార్ దొంగ వెధ పోలీసులు కళ్ళు కప్పి బంగారం రవాణా చేస్తావా పట్టుపడగానే లేని పెద్ద మనిషి పేరు చెబుతావా నీ సంగతి నీ ముఠా సంగతి తెలుస్తాను తప్పు చేసినాడు తప్పించుకున్నాడు జైలు పాలయ్యారు బాబు గారు రోగిస్తున్నా భార్య ఓ విటోడికి కొడుకు కొబడి విడిచి పెట్టి కూతురు దే లేకపోతే అలా దిష్పోసర్ బాబు రంగయ్య నేరస్తుడు మాట్లాడు అన్యాయంగా చట్టం చేతుల్లో ఎరుకునే నిన్ను నేను కాపాడతా నీ టాక్సీలో విక్రమన్శ అలా ఉంటాడు ఏమేం మాట్లాడాడు అవన్నీ చెప్తావా ఏ డాక్సీ వస్తావా నా పేరు ఏం టాక్సీ కాదయ్యా నీ పేరు కూడా తెలుసుకునే టైం లేదు వస్తావులేదా అయ్యో ఉండవయ్యా రావడానికి కదా ఉన్నావా తీసుకెళ్ళి Thank <smart noise> you. ఇలాంటి దేశ ద్రోహులు చట్టం నుంచి తప్పించుకోలేరు నీలాంటి దుర్మార్గులు ఈ స్మగ్లింగ్ నేరాలు చేస్తూ ఉంటే పాప అమాయకులు శిక్షిత పడుతున్నారు నువ్వు చేసిన వెధోబ్బరికి పాప టాక్సీ డ్రైవర్ జైలు పాలయ్యాడు పెద్ద దేశభక్తున్నట్టు నేరస్థులను పట్టుకుంటాను దేశ శిక్షిస్తానని కబుర్లు చెప్పే నీ ఇంట్లో ఉన్న పెద్ద దేశ ద్రోహి まあまあまあ。<noise>

నాకు పోయండి రాజా అవును తెలిసిన నిజాన్ని తట్టుకోవాలంటే తాగక తప్ప తప్పనిసరిగా నీతో తాగించి ఆ తెలిసిన నిజాలేమిటి నీకు తెలియదంటారా నీకేం తెలిసిందంటాను ఏనాడో తెలియవలసింది లేదా ఎప్పటికీ తెలియకూడంది తెలిసింది నేను దండం పెట్టే దేవుడు దారుణమైన రాక్షసుడని తెలిసింది అన్నం పెట్టి చేయి అన్యాయంతో చేయి కలిపిందని తెలిసింది రాజా అవుంటే మిమ్మల్ని గురించి భయంకరమైన నిజం ఒకటి తెలిసింది మీరు చేసేది స్మగ్లింగ్ అని తెలిసింది మీరు నేరస్తురని తెలుసు తెలియగానే నేను నమ్మలేదు ఇప్పటికీ నమ్మాలంటే నమ్మల్ని సొప్పుకోవటం లేదు అందుకే మీ నోటి వంటి మీ మాటగా మీరే చెప్పండి డాడీ మీరు నేరస్తులేనా చట్టం దృష్టిలో దోషులేనా మీరు చేసేది సంఘానికి దేశానికి ద్రోహమేనా చెప్పండి చెప్పండి మై డియర్ బాయ్ నీకు తెలిసిందంత నిజమే ఇన్నేళ్ళు ఈ నిజం నీకు తెలియకూడదని తాపత్రయపడి కానీ నీ నిప్పుని ఎంతో కాలం దాచలేమని అర్థం రాజా నేను పట్టుబడని నేరస్త నేను చేసేది చట్టానికి వ్యతిరేకమైంది అంటే ఇంతకాలం మీరు నాకు పెట్టిన అన్నం నేర్పించిన చదువు ఏర్పరిచిన సౌకర్యాలు తీర్చిన సరదాలు అన్ని అన్యాయపార్జులతో సమకూర్చము తెచ్చినదేనా దౌర్భాగ్యపు డబ్బు కోసం అస్థిరమైన ఐశ్వర్యం కోసం మీరు అవినీతికి దిగుతారా లేదురా డబ్బు మీద ఆశతో సంపద మీద వ్యామోహంతో కాదు నేను పట్టాను కట్టుకున్న మనిషి మీద ప్రేమతో కన్న బిడ్డ మీద మమతతో తప్పనిసరి పసివాడిగా ఉన్నప్పుడు నీకు పాదు లేక జబ్బుతో మంచంలో ఉన్న మీ అమ్మకు మందు లేక నిరుద్యోగిగా ఉన్న నాకు వేరే దారి లేక వీధిన పట్టాను మానవ అభిమానం గురించి తెలిసిన ప్రతివాడి ముందు చెయ్యి చాపాను నా భార్యా బిడ్డలను రక్షించమని అడిగాను అర్థించాను ప్రార్థించాను కానీ ఏ ఒక్కడూ పట్టించుకో మనిషికి మనిషి సాయపడని ఈ లోకంలో సాయపడేది మనిషి సృష్టించిన డబ్బే నా భార్యా బిడ్డలు బ్రతికించుకోవటం కోసం ఆ డబ్బు కోసం జీవితంలో మొదటిసారిగా తప్పుదారి తొక్కాను ఆ పిల్లల్ని పెంచుకోవడానికి రెండు పూట్లు అన్నం పెట్టుకోవడానికి అరణ్యం లాంటి ఈ లోకంలో ఆ తప్పుదారి నాకు తప్పలేదు unavoidable circumstances me to this ప్రతి నేరస్తుడు తాను చేసింది న్యాయం అని చెప్పుకోవడానికి తగినంత కారణం ఉండొచ్చు కథ ఉండొచ్చు కానీ ఎంత అతను చేసింది నేరం కాకపోదు రాజా కన్నబిడ్డలకి తిండి పెట్టడం కోసం ఒక జంతువు మరొక జంతువుని చంపు దాని సృష్టి సహజమంటాం వాటికి ఉన్న ప్రేమానురాగాలు మనుషులకు ఉండకూడదు అంటావా ఆ ప్రేమానురాగాల వల్ల చేసే పనిని తప్పంటావా ప్రేమానురాగాలు ఉండొచ్చు కానీ జంతువుల కంటే మనుషులు ఎన్నో వేల రెట్లు గొప్ప ప్రాణులు కనుక ధర్మం న్యాయం సంగతి కూడా ఆలోచించాలి అయితే ఒక తండ్రిగా నా బిడ్డల్ని నేను రక్షించుకోవడం నాకు న్యాయం వాళ్ళ కోసం ఏ పని చేసినా అది నాకు ధర్మమే మా మీద మీకు గల ప్రేమ మిమ్మల్ని నేరస్తుడిగా మార్చినందుకు నేను ఎంతో పడుతున్నాను ఇంతకాలం ఆ పాపిష్టముతో మమ్మల్ని పోషించాకంటే ఆనాడే మా ప్రాణం తీసేలా బాగుంటే రాజా నువ్వు ఒక బిడ్డగా తండ్రి అయ్యే నీ బాటలేకపోయాడు ఆ పని చేయలేకపోయేవాడు బిడ్డని చెప్పలేకపోతే నేనైనా చచ్చిపోయేవాడిని కానీ తప్పులు మాత్రం చేసేవాడిని కానీ ఇంతకాలం సొమ్ము తిన్నానంటే నా మీద నాకేస్తుంది అన్యాయ పార్జనతో న్యాయవాద వృత్తి చదివానంటే నా మీద నాకే కోపం వస్తుంది ఇంట్లో నేరస్తున్న ఉంచుకొని బయట నేరస్తుని విచారించి జైలుకి పంపుతున్నానంటే నా మీద నాకే నా మీద నాకే నో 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 ఐ కాంట్ స్టే హియర్ ఫర్ ఎ మినిట్ నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు రాజా రాజా ఒక్క మా ఆడపిల్ల కన్నవాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడం సహజం కానీ కన్నకు కడదాకా కన్నవాళ్లతోనే ఉంటారు పోయాక కాటిదాకా సాయం వస్తుంది కొరివి పెట్టి సాగనం ఆశతో నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకున్న ఈ డాడీని అర్ధంతరంగా ఒంటరినీ చేసి వెళ్ళిపోతావు డాడీ నేను వెళ్ళిపోతున్నది అన్యాయపాలయం లాంటి ఇంట్లో నుంచి చట్టాన్ని వ్యతిరేకించిన ఒక నేరస్తు అంతేకాని మా డాడీ మనసులో నుంచి కాదు నేనే మీకు కావాలనుకుంటే బ్రతికిన మీ జీవితాన్ని సంపాదించిన ఆస్తిపాస్తుల్ని మీ ఇంటిని మీ సర్వస్వాన్ని మీరు వదులుకోవాలి ఒక సామాన్యమైన మనిషిగా మమత నిండి ఉన్న ఒక మామూలు తండ్రి ఎప్పుడు మీరు నా గడపలోకి అడుగు పెడతారు అప్పుడు ఆప్యాయతో మీ చేయందుకుంటారు ఆదరంతో మిమ్మల్ని లోపలికి తీసుకుపెడతాను లేకపోతే ఈ కొడుకే మీకు రీడనుకోండి గుడ్ బై